bethalakathalu -దేవతలపక్షపాతము. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగినాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నీవు ఏ దేవతలను తృప్తిపరచటానికై ఇంతగా శ్రమపడుతున్నావో నాకు తెలియదు గాని నీ మేలుగోరి నీకు ఒక హెచ్చరిక చేస్తాను. దేవతలు పక్షపాత బుద్ధి గలవారు. వారు ఒక్కొక్కసారి తమని ఎంత శ్రద్ధగా ఉపాసించినా వారికి కూడా వరాలు ఇవ్వక అశ్రద్ధ చూపిన వారికే సాక్షాత్కరిస్తారు. ఈ విషయం నిరూపించటానికై నీకు విక్రమతుంగుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు పాటలీపురానికి విక్రమతుంగుడు రాజుగా ఉండేవాడు. ఆయన దాతృత్వంలో గాని యుద్ధరంగంలో గాని ఎన్నడూ వెనుకంజ వేసి ఎరగడని అందరూ చెప్పుకునేవారు. ఒకనాడు ఆ రాజు సపరివారంగా వేటకు బయలుదేరాడు. దారిలో ఒకచోట ఒక బ్రాహ్మణుడు బిల్వ హోమం చేస్తూ కనిపించాడు. ఓ బ్రాహ్మణుడా, ఏమి కోరి నీవు ఈ బిల్వ హోమం చేస్తున్నావు అని అడగాలని రాజుకు కోరిక కలిగింది. కానీ తన మనసంతా వేటపైన ఉండటం చేత ఆయన తిన్నగా అరణ్యానికే వెళ్ళాడు. అక్కడ పగలల్లా రాజు తృప్తిగా వన్యమృగాలను వేటాడి మళ్ళీ సపరివారుడై పాటలీపురానికి బయలుదేరాడు. దారిలో ఆయనకు మళ్ళీ ఆ బ్రాహ్మణుడే కనిపించాడు. ఆయన ఇంకా బిల్వ హోమం చేస్తూనే ఉన్నాడు. ఈసారి రాజు బ్రాహ్మణుణ్ణి సమీపించి నమస్కారం చేసి, బ్రాహ్మణుడా, ఎందుకై ఈ బిల్వ హోమం చేస్తున్నావు అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, రాజా, నా పేరు నాగశర్మ. నేను ఈ మారేడు పండ్లతో అగ్నిదేవుణ్ణి అర్పించి తృప్తిపరిచి ఆయన అనుగ్రహం చేత బంగారు మారేడు పండ్లు పొందాలని ఇలా హోమం చేస్తున్నాను. ఎంతో నిష్ఠతో దీర్ఘకాలంగా హోమం చేస్తున్నప్పటికీ ఇంతవరకు అగ్నిదేవుడు నాకు సాక్షాత్కరించలేదు అని జవాబిచ్చాడు. అది విని రాజు, అయితే నాకు ఒక మారేడు పండు ఇయ్యి, నాకు అగ్నిదేవుడు ప్రత్యక్షమవుతాడేమో చూస్తాను అన్నాడు. బ్రాహ్మడు నిర్ఘాంతపోయి, అదేమిటి రాజా, నేను పవిత్రంగాను నిష్ఠగాను నియమంగాను ఇంతకాలం నుంచి హోమం చేస్తున్న అగ్నిదేవుడు సాక్షాత్కరించలేదే. నీవు అపవిత్రుడివి, దీక్ష పూనిన వాడివి కాదు. ఇప్పటికిప్పుడు కలిగిన అభిప్రాయంతో ఒక్క మారేడు పండును హోమం చేయగానే ప్రత్యక్షమవుతాడా అని అడిగాడు. అలాంటి సంకోచాలు ఏమీ వద్దు, ఒక్క మారేడు పండు నాకీయి, ఏం జరుగుతుందో చూస్తాం అన్నాడు రాజు. సరే అని బ్రాహ్మణుడు రాజుకు ఒక మారేడు పండు ఇచ్చాడు. రాజు ఆ పండును తీసుకొని, అగ్నిదేవా, నీకు ఈ ఫలము చాలని పక్షంలో నా తల నరికి నీకు హోమం చేస్తాను అంటూ మారేడు పండును అగ్నిలో హోమం చేశాడు. మరుక్షణము అగ్నిగుండంలో నుండి అగ్నిదేవుడు లేచి ఒక బంగారు మారేడు పండును రాజు చేతిలో ఉంచాడు. రాజు ఆ బంగారు మామిడి పండును బ్రాహ్మణుడికి ఇచ్చి పాటలీపురం తిరిగి వచ్చాడు.
ఇది జరిగిన కొద్ది రోజులకే రాజు వద్దకు దత్తశర్మ అనే బ్రాహ్మణ బ్రహ్మచారి వచ్చి, రాజా, సిద్ధుడైన మా గురువుగారి అనుగ్రహం చేత నేను ఒక భస్మం తయారు చేశాను. రాగిని కరిగించి అందులో ఒక చిటికెడు భస్మాన్ని వేసినట్టయితే ఆ రాగి యావత్తు బంగారంగా మారుతుంది. ఇది మా గురువుగారి సమక్షంలో ఒకసారి జరగటం నేను కళ్ళారా చూశాను. కానీ ఏ కారణం చేతనో నాకు భస్మం పనిచేయకుండా ఉంది అని చెప్పాడు. రాజు ఆ బ్రహ్మచారితో, నా ఎదుట చెయ్యి చూస్తాను అన్నాడు. రాజభటులు కొంత రాగి తెచ్చారు. బ్రహ్మచారి దాన్ని కరిగించి అందులో చిటికెడు భస్మం వేశాడు. కానీ రాగి బంగారంగా మారలేదు. ఏమి జరిగినది బ్రహ్మచారి చూడలేకపోయినా అగ్నిదేవుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకున్న రాజు చూడగలిగాడు. బ్రహ్మచారి భస్మాన్ని తీసి కరిగించిన రాగిలో వేసే సమయంలో ఒక యక్షుడు అదృశ్యంగా ఉండి ఆ భస్మాన్ని కాజేసి రాగిలో పడకుండా చేశాడు. ఇది చూసిన రాజు బ్రాహ్మణ బ్రహ్మచారి చేతి నుండి భస్మాన్ని తానే తీసుకొని కరిగించిన రాగిలో వేశాడు. యక్షుడు ఈసారి భస్మాన్ని హరించలేక ఒక్క నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. రాజు భస్మం చల్లిన మరుక్షణం రాగి యావత్తూ బంగారంగా మారిపోయింది. బ్రహ్మచారి జరిగిన సంగతి తెలుసుకొని రాజుకు ఆ భస్మం తయారు చేసే పద్ధతి చెప్పేశాడు. అందుకు ప్రతిఫలంగా రాజు ఆ బ్రహ్మచారికి వివాహం చేయించి కావలసిన వస్తువులన్నీ కల్పించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దిక్పాలకులలో ఒకడై సమస్త భూతాలకు ఆధారభూతుడైన అగ్నిదేవుడు రాజు పట్ల పక్షపాతం వహించటానికి కారణం ఏమిటి? ఎంతో శ్రద్ధానిష్టలతో ఆ బ్రాహ్మడు దీర్ఘకాలం బిల్వ హోమం చేసినా అనుగ్రహించక అగ్నిదేవుడు నిష్ఠా శ్రద్ధలు లేని రాజు చేసిన ఏక బిల్వ హోమానికి ఎందుకు తృప్తి చెందాడు? చివరకు ఆ బ్రాహ్మణుడికి ఒక్క బంగారు మారేడు పండు మాత్రమే దొరకటమేమిటి? రాజుకు అంతులేని బంగారం తయారు చేసే మార్గం సిద్ధించటమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి రాజు, దేవతలను అర్చించే వాడికి కేవలం నిష్ఠ శ్రద్ధ ఉంటే చాలదు, సత్వం పట్టుదల కూడా ఉండాలి. బ్రాహ్మణుడు మందసత్వుడు. అగ్నిదేవుడు ఎప్పటికీ సాక్షాత్కరిస్తే అప్పటికే సాక్షాత్కరిస్తాడనుకుంటూ అలాగే బిల్వహోమం చేస్తాడు. రాజు తీవ్ర సత్వుడు. ఒక్క మారేడు పండు హోమం చేయగానే అగ్నిదేవుడు ప్రత్యక్షం కాకపోతే ఆయన నిజంగానే తన తల నరికి హోమం చేసి ఉండేవాడు. అందుకే అగ్ని ఆయనకు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. బ్రాహ్మణుడికి రాజుకు కలిగిన ఫలితాలు కూడా వారి వారి పట్టుదలలకు అనుగుణమైనవి గాని వారు చేసిన బిల్వాల సంఖ్యకు అనుగుణమైనవి కావు అని సమాధానం చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.